Hello everyone, welcome back to AmmachethiRuchi. నా పేరు లక్ష్మి. ఎన్నో రకాల పులిహోర రెసిపీస్ను చూసాం కదండి. ఈరోజు కూడా ఒక వెరైటీ పులిహోర రెసిపీని చూపించబోతున్నాను. వెలక్కాయతో కమ్మనైన పులిహోర రెసిపీ అన్నమాట. వెలక్కాయ హెల్త్ పరంగా చాలా మంచిదండి. జీర్ణక్రియ సమస్యలను తగ్గించడంలో అద్భుతంగా పనిచేస్తుంది. విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ ఉండి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఇలా చెప్పుకుపోతే వెలక్కాయలు ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇప్పుడైతే మరి లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. వెరీ హెల్దీ అండ్ టేస్టీ వెలక్కాయతో పులిహోర రెసిపీని ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం ప్రాసెస్లో చూసేద్దాం పదండి. కుక్కర్ పెట్టేసుకొని పులిహోర కోసం నేను ఇక్కడ ఒక గ్లాస్ రైస్ తీసుకుంటున్నానండి. ఒక రెండు సార్లు నీట్గా బియ్యాన్ని కడిగేసుకోవాలి. ఇవి నార్మల్ రైస్ ఏనండి, సోనా మసూరి రైస్ అన్నమాట. ఏ గ్లాస్తో అయితే మనం బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల డ్రింకింగ్ వాటర్ వేసేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని బియ్యం ఒక పది నిమిషాల పాటు నానబెడుతున్నానండి. పది నిమిషాల తర్వాత కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుందాం. అన్నం రెడీ అయ్యే లోపల మిగతా ప్రాసెస్ని చూసేద్దాం. పులిహోర కోసం నేను ఇక్కడ ఒక వెలక్కాయ తీసుకున్నాను. వెలక్కాయని రెండుగా కట్ చేసి లోపల ఉన్న గుజ్జునంతా తీసేసుకోవాలి. వెలక్కాయ పుల్లగా ఉంటుందండి. వినాయక చవితి పండుగ రోజు స్వామివారికి సమర్పించిన వెలక్కాయలు పడేయకుండా ఇలా కమ్మగా పులిహోర కానీ పచ్చళ్ళు కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, వెలక్కాయలో లోపల పార్ట్ అంతా ఇలా తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఇలాగే మిక్సీ పట్టామంటే మెత్తగా మెతగదు కదండి, అందుకే మిక్సీ పట్టుకోవడానికి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేస్తున్నాను. మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపల మనకు అన్నం కూడా రెడీ అయిపోయింది. మూడు విజిల్స్ తర్వాత కుక్కర్ ప్రెజర్ అంతా పోయిన తర్వాత చూసామంటే చూడండి, రైస్ పొడి పొడిగా తయారైంది కదా. ఇందులో నుంచి ఒక కప్పు రైస్ తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన ఆయిల్ వేసేసుకోవాలి. ఏ ఆయిల్ అయినా పర్వాలేదండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన వేరుశనగ గుళ్ళను వేసేసుకొని ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు వేగడానికి కాస్త టైం పడుతుంది కాబట్టి ముందుగా ఫ్రై చేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన జీడిపప్పు బద్దలను వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి.
మీ దగ్గర జీడిపప్పు అవైలబుల్గా లేకపోతే స్కిప్ చేయవచ్చండి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఒక రెండు మూడు పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసి వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడా ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక టేబుల్ స్పూన్ ఫ్రెష్ అల్లం తురుమును వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం తురుములో ఉన్న పచ్చిదనం పోయేంత వరకు ఒకటి రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును వేసేసుకుందాం. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరని ఇలా పీసెస్గా కట్ చేసి వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా వేసేసుకొని కలిపేసుకుందాం. వీటన్నిటిని ఇలా చక్కగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మనం వెలక్కాయ గుజ్జుని మెత్తగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసాం కదండి. ఒక కప్పు అన్నానికి మూడు టేబుల్ స్పూన్లు వెలక్కాయ పేస్ట్ వేసానండి. ఈ వెలక్కాయ పేస్ట్ చాలా పుల్లగా ఉంటుందన్నమాట. ఇక వేరే లెమన్ జ్యూస్ ఏమీ అవసరం లేదు. మీరు తినే పులుపును బట్టి వెలక్కాయ పేస్ట్ని వేసేసుకోవచ్చు. లో ఫ్లేమ్లో రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. వెలక్కాయ గుజ్జు మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టామంటే రెండు రోజుల వరకు నిల్వ కూడా ఉంటుందండి. చూడండి, ఒక రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఈ పోపునంతా ఇలా బాగా ఉడికించాక ఇప్పుడు చల్లారబెట్టుకున్న ఒక కప్పు రైస్ను వేసేసుకోవాలి. అన్నం వండుకునేటప్పుడు సాల్ట్ వేసాం కదండి, అది సరిపోదు. మరో పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసి కలిపేస్తున్నాను. పోపులో రైస్ అంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. చూడండి, చక్కగా ఇలా పోపులో అంత రైస్ను బాగా కలిపేసుకున్నామంటే కమ్మనైన వెలక్కాయ పులిహోర రెసిపీ మనకు రెడీ అయిపోతుంది. స్టవ్ ఆపేసి డిష్ అవుట్ చేసుకుందాం. వెలక్కాయతో చేసిన ఈ కమ్మనైన పులిహోర హెల్త్ పరంగానే కాదండి, టేస్ట్ పరంగా కూడా చాలా బాగుంటుంది. మరెందుకండి ఆలస్యం, మీరు కూడా ఈ ప్రాసెస్లో వెలక్కాయతో కమ్మనైన పులిహోరను ట్రై చేయండి. ఈ హెల్తీ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.